తెలంగాణలో చూసుకున్నట్లయితే 10వ తరగతి పరీక్షలకు సంబంధించి క్లియర్ షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. అఫీషియల్ షెడ్యూల్ అయితే ఇప్పుడే విడుదల చేయడం అయితే జరిగిందన్నమాట. 10th class ఎగ్జామ్కి సంబంధించి ఇటీవల మనకి ఇంటర్మీడియట్కి సంబంధించి ఎగ్జామ్ షెడ్యూల్ వచ్చింది, మార్చి 5 నుంచి అని చెప్పేసి ఎగ్జామ్స్ అని చెప్పేసి 20 వరకును. ఇప్పుడు మనకి 10th class సంబంధించి రావడం జరిగింది. తెలంగాణలో 10వ తరగతి పరీక్షల షెడ్యూల్ అయితే విడుదలైంది. వచ్చే ఏడాది మార్చి 21 నుంచి ఏప్రిల్ 2వ తేదీ వరకు కూడా పరీక్షలు అయితే జరుగుతాయని చెప్పేసి తెలియజేశారు. ఈ మేరకు ఎస్ఎస్సి బోర్డు షెడ్యూల్ ప్రకటన అయితే విడుదల చేసింది. మార్చి 21న ఫస్ట్ లాంగ్వేజ్, 22న సెకండ్ లాంగ్వేజ్, 24న ఇంగ్లీషు, 26న గణితం, 28న ఫిజిక్స్, 29న బయాలజీ, ఏప్రిల్ 2న సోషల్ స్టడీస్ పరీక్షలు అయితే జరగనున్నాయి. ఏప్రిల్ 3న వొకేషనల్ కోర్సుకు సంబంధించి పేపర్ 1 భాషా పరీక్ష, 4న వొకేషనల్ కోర్సు పేపర్ 2 పరీక్షలు అయితే ఉండబోతూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా తెలంగాణకు సంబంధించి మనకి 10th class పరీక్షల షెడ్యూల్ అయితే విడుదల చేయింది. ఏ రోజు ఏ ఎగ్జామ్ అనేది అయితే మనకి క్లియర్గా అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి అఫీషియల్ షెడ్యూల్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.